Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలము మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయము అందరూ చక్కగా దేవుని మాటలు వింటున్నారు. వింటూ మాత్రమే కాకుండా దేవుని పని చేస్తున్నారు. అందరికీ కూడా వారికి తెలిసిన వారందరికీ కూడా దేవుని బిడ్డలకి ఫార్వర్డ్ చేస్తున్నారు. అలాగే విన్నది ఏ విధమైన మేలు పొందారో వారు తెలియచేస్తున్నారు మెసేజ్ రూపంలో, కామెంట్ బాక్స్లో. కనుక చాలా సంతోషం. ఆ తదుపరి మీ మీ యొక్క దినచర్యలోకి వెళుతున్నారు. అది ఎంతైనా మనకు దీవెన, ఆశీర్వాదం. కనుక దేవుని పని చేయడం మర్చిపోమాకండి. అందరికీ ఫార్వర్డ్ చేయండి. కామెంట్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ దినము దేవుని యొక్క వాక్యము మనము ఇరవై విషయాలు ధ్యానం చేస్తున్నాము. రెండో తిమోతి పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు వ్రాయబడిన మాటలలో అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఎలాగనగా మనుషులు, ఈరోజు మాట సజ్జన ద్వేషులు. ప్రియులారా, ప్రభు రాబోచున్న అంచె దినములలో బయల్పడనున్న పద్నాలుగో రకము మనస్తత్వం కలిగిన మనుషుల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సజ్జన ద్వేషులు అనగా మంచిదానిని ద్వేషించువారు అని అర్థము. ప్రాపంచిక బంధాలలో ముగ్గురు ప్రధానమైన వ్యక్తులు ఉంటారు. వారే మానవ జీవితాన్ని తీర్చిదిద్ది సరి అయిన మార్గంలో నడిపించే మనకు దిక్చూచి లాంటి వాళ్ళు ముగ్గురే. విద్యాబుద్ధులు, మంచి చెడులు విచక్షణ వంటివి ఆ ముగ్గురు నుంచే అందరూ నేర్చుకోగలుగుతారు. వారే జన్మనిచ్చిన తల్లి, జన్మకు కారకుడైన తండ్రి, మనిషిగా తీర్చిదిద్దే గురువు. ఈ ముగ్గురు ప్రతి వ్యక్తికి నిరంతరము జ్ఞాపకం ఉండాలి. వాళ్ళు చిరస్మరణీయులు. చివరిగా శ్రేష్టమైన చక్కని రాజమార్గంలో నడిపించే దైవము. ఈ సజ్జన మార్గం గురించి వాక్యంలో నుండి ధ్యానిద్దాం. మంచిని హత్తుకొనుడి. అక్కడ రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. అంటే ఏంటి? మాట్లాడే మాటలు స్నేహ స్నేహపూర్వకంగా ఉంటే ఊళ్ళో వాళ్ళు ఆదరిస్తారు, లేకపోతే వెళ్ళిపోమంటారు. జీవమరణములు నాలుక వశము అనుంది బైబిల్లో. ఈ నాలుక బహుగా అదిరిపడును. చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను తన పెదవులను కాచుకొనవలెను. నోరు పెట్టుకొని బతకమన్నారు మరొక లోకోక్తది.
వెనక ఏ ఆస్తిపాస్తులు లేకపోయినా మాట మంచితనం ఉంటే అందరూ తలో చేయి వేసి సాయం చేస్తారు. నోటిను నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకును. ఒకడు ఓ పెద్ద మనిషిని అడిగాడు, శాకాహారం మంచిదా మాంసాహారం మంచిదా అని. ఆ పెద్ద మనిషి అన్నాడు, లోకానుభవంతో చెప్పాడు, నోట్లోకి వెళ్ళేది ముఖ్యం కాదు, నోట్లో నుండి బయటకు వచ్చేదే ముఖ్యం. మనకు మార్కు సువార్తలో కూడా ఉంటుంది, ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి. నోట్లో నుండి బయటకు వచ్చేది మాటే కదా. మాట పలికేటప్పుడు జాగ్రత్తగా వెనక ముందు ఆలోచించి పలకాలి అని దీని భావం. మాటను బట్టి ఆ మాటను మాట్లాడే వ్యక్తి యొక్క సంస్కారం ఏంటో ఇట్టే చెప్పేయొచ్చు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున అని మనకు పద్యం ఉంది. కనుక ఈ నాలుగు పలికెడి మంచి వలన పది మంది దగ్గర అవుతారు. ఈ నాలుగు పలికెడి పౌరుషపు మాటల వలన పది మంది దూరం అవుతారు. అన్నిటికీ మూలం నాలుకయే. దీనిలో అదుపులో పెట్టుకొని పది మందికి తలలో నాలుకగా బ్రతకాలి. రెండోది మంచి కార్యము. సజ్జన ద్వేషులు అంటే సజ్జన అంటే మంచి, మంచి కార్యము. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునుము. మూడో యోహాను పత్రికలో ఒకటో అధ్యాయము పదకొండవ వచనము. మంచి కార్యము అనగా మంచి క్రియలు. నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి అని బైబిల్లో ఒక మాట ఉంది. యూదాకు ఏడవ రాజైన యెహోషాపాతు ఇశ్రాయేలు రాజైన ఆహాబుతో వీమందుతాడు. ఇద్దరు కలిసి యుద్ధానికి వెళ్ళారు. శత్రువులు ఆహాబు అనుకొని యెహోషాపాతును చుట్టుముడతారు. యెహోషాపాతు దేవుని సన్నిధిలో మొరపెట్టగా యెహోవా శత్రువులు అతని యొద్ద నుండి తొలగిపోనట్లు చేస్తాడు. కారణం, యెహోషాపాతు మంచి క్రియలు కలిగినవాడు. తండ్రి అయిన ఆశా కుమారుడైన యెహోషాపాతు యెహోవా యందు విశ్వాసముంచి మంచి క్రియలు కలిగి దేవుణ్ణి ఘనపరిచినవాడు.
ఆది సంఘములో కూడా తబిత లేదా దోర్కా అని ఒక శిష్యురాలు ఉండేది. ఆవిడ మంచి క్రియలు, సత్కార్యాలు, ధర్మకార్యాలు బహుగా చేస్తూ ఉండేది. ఆ దినములలో ఆమె కాయలాపడి చనిపోయింది. ప్రక్కనున్న లుద్దలో పేతురున్నాడని శిష్యులు పంపారు. పేతురు లేచి వారితో కూడా వెళతాడు. పేతురు వెళ్ళగానే అందరూ బోరు బోరుని ఏడుస్తూ ఆ తబిత, అదే మరో పేరు దోర్కా, కుట్టిన అంగీలను వస్త్రాలను చూపిస్తారు. పేతురు అందరినీ బయటికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేస్తాడు. తబితా లెమ్మనగా లేచి కూర్చుంటుంది. ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించాడు. దోర్కా తిరిగి లేవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆవిడ మంచి కార్యాలే. యేసయ్య బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోన్ అంటుంటే ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుట్టి తీసుకొని ఆయన తల మీద పోసింది. అందరూ ఆమెను తలో మాట అన్నారు, అభ్యంతర పెట్టారు. దీనిని నమ్మి ఆ వెల పేదలకు ఇవ్వచ్చును అంటారు. యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసింది, ఆమెను తొందర పెట్టొద్దు. సర్వలోకములు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసిన కార్యమును ప్రశంపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు. కనుక నేను జ్ఞాపకం చేస్తున్నాను, మంచి కార్యాలు, మంచి కార్యాలు. యేసయ్య చెప్తున్నారు, ఆడు మంచి కార్యము జరిగించిందని. వాడు మంచివాడు అని ఒక మాట ఉంది బైబిల్లో. రెండో సమూయేలు పద్దెనిమిది ఇరవై ఏడు. నేను మంచి గురించి మూడు విషయాలు ఈ ఉదయం మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, మంచిని హత్తుకొనుడి. రెండోది, మంచి కార్యము. మూడోది, వాడు మంచివాడు. రెండో సమూయేలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడు వచనం. కావలివాడు యుద్ధరంగము నుండి పరిగెత్తుకుంటూ వస్తున్నవాడు సాదోకు కుమారుడైన అహీమయస్సు దావీదు రాజుకు తెలియజేసేది ఏంటంటే, దావీదు ఎంతో ఉత్సాహంగా వాడు మంచివాడు, శుభవర్తమానంతో వస్తున్నాడు అంటున్నాడు. వాస్తవంగా అతను తీసుకొచ్చేది దావీదుకు దుర్వార్తే. ఎందుకంటే ఆ యుద్ధంలో చచ్చిపోయింది ఎవరో తెలుసా? దావీదు కుమారుడైన అబ్షాలోము చనిపోయాడు. కానీ అహీమయస్ తెలివిగా రాజుకు జయము జయము అంటున్నాడు. రాజు బాలుడైన అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా అన్నప్పుడు ఆ మాటను దాటవేశాడు. కానీ అబ్షాలోము మరణవార్త, అంటే కుమారుడు మరణవార్తను తెలపలేదు.
అందుకనే రాజు వాడు మంచివాడు, దుర్వార్తతో రాడు, శుభ సమా సమాచారంతోనే వస్తున్నాడు అని చెప్పగలిగాడు. దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లా ఉంటుందో, దూరదేశం నుండి వచ్చిన వారికి శుభ సమాచారము అట్లుంటుంది అన్నాడు సొలొమోను. కొంతమందికి మంచి సమాచారం ఎలా చెప్పాలో, చెడ్డ సమాచారం ఎలా చెప్పాలో తెలియదు. మనం ఏ సమాచారం అందించినా నెమ్మదిగా ఆలోచించి చెప్పాలి. మనల్ని చూడగానే ఎవరైనా శుభవార్త తెచ్చాడు అనుకోవాలి కానీ ఏ దుర్వార్త తెచ్చాడో అని అవతల వాళ్ళు కంగారు పడకూడదు. దావీదు దృష్టిలో అహీమయసు ఎంత మంచివాడో మనం కూడా కొందరి దృష్టిలో మంచివారమే. దేవుడు మనకిచ్చిన ఈ ఆధిక్యతను వమ్ము చేసుకోకూడదు. కనుక గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు మేలు అని ఇక్కడ రాస్తున్నాడు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. తిమోతి మంచి పేరు పొందినవాడు, అననీయ మంచి పేరు పొందినవాడు. కనుక ఈ ఉదయకాలమందు మనమందరము కూడా మంచిగా మంచిని హత్తుకునేవారుగా ఉందాం. మరో విషయం, మంచిని శుభ సమాచారమును తెచ్చేవారుగా మనం ఉందాం. మనం మంచిని హత్తుకునేవారుగా ఉందాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సజ్జన ద్వేషులుగా ఉండొద్దు, మంచిని ద్వేషించేవారుగా ఉండొద్దు. మంచిని ప్రేమించేవారుగా, మంచిని ప్రోత్సహించేవారుగా, మంచిని మాట్లాడేవారుగా, ఆ బలపరిచేవారుగా ఉందాం. దేవుడు ఈ మాటలు వినికిడిలో మేలు కలగజేయునుగాక. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము మీరు మాతో మాట్లాడిన ఈ మాటను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. సజ్జన ద్వేషులు, మంచిని ద్వేషించేవారు. ఈరోజు మేము మంచిని ద్వేషించేవారుగా కాకుండా మంచిని మంచిగా స్వీకరించేవారుగా, చెడును విసర్జించేవారుగా, మంచికి చెడుకి వ్యత్యాసం తెలుసుకునే జ్ఞానాన్ని కూడా మాకిమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ అంచె దినాలలో, ఈ యొక్క దుర్దినాలలో ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారో అక్కడ వ్రాస్తున్నారు. మంచిని కూడా వారు ద్వేషిస్తారు. మంచి మాటలు చెప్పినా కానీ వారికి ఎక్కని వారుగా ఉంటారు. ఈ చివరి దినాలలో వారికి ఇక మరి ఆ దుర్వార్తలు చెప్పి దురా దుర్వార్తలను ప్రేమించేవారుగా, చెడ్డ వార్తలను ప్రేమించేవారుగా ఉంటారు అన్నట్లుగా ఈ మనస్తత్వం కలిగిన వారు ఉంటారని తెలియచేశారు. మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ప్రతి మాటను మా హృదయంలో పదిలిపరిచి మంచిగా జీవించే కృపను మీరు మాకు దయచేయండి. ముఖ్యంగా ఈ ఉదయకాలమందు ప్రభువా, ఈ దినమంతా కూడా ప్రతి ఒక్క విషయంలో అందరికీ మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువుని ఎరిగిన వారికైనా ప్రభువుని ఎరగని వారికైనా అందరినీ ప్రేమించే దేవుడు నాయన. సూర్యుడు చంద్రుడు అందరికీ ఎలాగిస్తున్నారో అలాగే ప్రభా ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ మీరు ప్రేమిస్తున్నారు. అందరి అవసరాలు కూడా మీరు తీరుస్తున్నారు. ప్రభా మీకు స్తోత్రం. ముఖ్యంగా ఈ ఉదయకాలమందు ఈ దినం ఎవరైతే పెళ్లి రోజులు, ఎవరైతే పుట్టినరోజులు, అలాగే ఆత్మీయమైన పుట్టినరోజులు ఎవరైతే చేసుకుంటున్నారో వారందరినీ బహుగా దీవించండి, బహుగా ఆశీర్వదించండి. ఇలాంటి పుట్టినరోజులు నిండు వృద్ధాప్యం వరకు చేసుకోవడానికి కృప దయచేయండి. సంవత్సరాలు జరుగుచుండగా వారి జీవితంలో నూతన కార్యాలు, నూతన ఆశీర్వాదాలు, నూతన మేలులు జరగాలి. అన్ని విషయాల్లో వారు వర్ధిల్లాలి, భౌతికంగా వర్ధిల్లాలి, ఆత్మీయంగా వర్ధిల్లాలి. ప్రభువా ఆ తండ్రి అన్ని విషయాల్లో కూడా వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వారు ఏ విధమైన సమస్యలలో ఉన్నా, ఏ విధమైన బంధకాలలో ఉన్నా, ఏ విధమైన టెన్షన్స్లో ఉన్నా, ఏ విధమైన ఆందోళన భయంలో ఉన్నా, దేని గురించి వారు కలవరపడుతున్నా వాటన్నిటి నుండి కూడా ఈ ఉదయకాలమందు వారికి విడుదల దయచేయండి. ఎన్ని దినాల నుండి వారు మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు ఒక విషయం కొరకు నాయన, ఈ దినము ఆ విషయము నెరవేరడానికి సహాయం చేయండి. వారు ఎదురు చూస్తున్నది పొందుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమెల్లా కూడా వారికి వారి కుటుంబాలకి మీరు ప్రత్యేకంగా తోడై ఉండమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మీకు తోడై ఉండును గాక.